వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అంటే ఓ నమ్మకం. రాజకీయాల్లో అయినా విద్యా సంస్థల్లో అయినా మంత్రి నారాయణపై ఈగ వాలకుండా చూసుకుంటాడనే భరోసా. వీబీఆర్ అంటే నారాయణ విద్యా సంస్థల్లో అయినా రాజకీయంగా అయినా ఓ బ్రాండ్. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణకు నమ్మిన బంటు. ట్రబుల్ షూటర్, రాజకీయాలైనా విద్యా సంస్థలైనా ఒంటి చేత్తో నెట్టుకురాగలిగిన ఏకైక వ్యక్తి వీబీఆర్ అని కూడా చెప్పవచ్చు. మంత్రి నారాయణకు వీబీఆర్కు ఉన్న అనుబంధం విడదీయరానిది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నారాయణ విద్యా సంస్థల్లో రాజకీయాల్లో నారాయణను వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిని వేరుగా చూడలేం. వారిద్దరి అభిమానం ఒకటే, వారిద్దరి నడత నడవడిక ఒకే విధంగా ఉంటుంది. నారాయణ చెప్పిందే వీబీఆర్కు వేదవాక్యం. నారాయణ మదిలో ఉన్నది గ్రహించి ముందుకు పోగలిగిన వ్యక్తి వీబీఆర్. మంత్రి నారాయణ ముందు చూపు ఉన్న అత్యున్నత శిఖరం. ఈ శిఖరానికి కుడి ఎడమ వీబీఆర్ గానే చెప్పుకోవచ్చు. అంతర్గత అంతరంగికుడిగా నారాయణకు నమ్మిన భట్టుగా వీబీఆర్ రాజకీయాలను నెట్టుకొస్తున్నారు. వీబీఆర్ అంటే ఏదంటే అది మాట్లాడడం, ప్రత్యర్థులపై విరుచుకుపడటం, దానివల్ల వచ్చే దుష్పరిణామాలను పసిగట్టగలిగిన వ్యక్తి. నారాయణకు నాలుగు దశాబ్దాలుగా నమ్మిన బంటుగా పనిచేస్తూ నారాయణ అభివృద్ధికి ఒక్కొక్క మెట్టు పైకెక్కేందుకు తన భుజాన్ని నారాయణ పాదాల కింద పెట్టిన వ్యక్తి వీబీఆర్. నారాయణ ఆజ్ఞ లేనిదే ఏ పని చేయడు. నారాయణ మనసులో ఉన్నది గ్రహించి ముందుగా రాజకీయాలు చక్కబెట్టే వ్యక్తిగా కూడా వీబీఆర్కు పేరుంది. నారాయణ రాజకీయాల్లో రాష్ట్ర స్థాయిలో, పార్టీలో, ప్రభుత్వంలో తనదైన శైలిలో దూసుకుపోతున్న నెల్లూరు నగర నియోజకవర్గంలో ఓ అజ్ఞాత వ్యక్తిగా బయటకు కనపడకుండా నారాయణ రాజకీయ కార్యక్రమాలను అంతర్గతంగా చక్కబెట్టుకుంటూ పోయే వీబీఆర్ మృదు స్వభావి. శత్రువైన రాజకీయ ప్రత్యర్థులైన తన దారిలోకి ఎలా తీసుకురావాలో ఆలోచిస్తూ తనదైన శైలిలో తనకున్న పరిజ్ఞానంతో లొంగదీసుకోగలిగిన వ్యక్తి వీబీఆర్. వివాదారహితుడు, మిత్రువైనా శత్రువైనా తనకు అనుకూలంగా మార్చుకుని దాన్ని మంత్రి నారాయణ ముందు నిలబెట్టగలిగిన నాయకత్వ లక్షణాలు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డికే సొంతం. నారాయణ విద్యా సంస్థల్లో నెల్లూరు నగర నియోజకవర్గాల్లో ఎలాంటి కఠినమైన సమస్య అయినా, అది ప్రత్యర్థుల వల్ల వచ్చిన సమస్య అయినా పరిష్కరించగలిగిన సమర్థుడిగా వీబీఆర్కు పేరుంది. అందుకే అనేక మంది మంత్రి నారాయణను కలవలేకపోయినా వీబీఆర్ ద్వారా నారాయణను సమన్వయం చేసుకునే ప్రయత్నాలు చేస్తారు. నారాయణ ఎదుగుదలే ఆయన లక్ష్యం. నారాయణ ఏం చెప్తే అది చేయటం వీబీఆర్ ప్రత్యేక శైలి. మంత్రి నారాయణ ఆజ్ఞ లేకుండా వీబీఆర్ ఏ పని చేసే వ్యక్తి కాదు. బయట వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిపై ఎవరు ఏం మాట్లాడినా, వేమిరెడ్డిపై ఎన్ని విమర్శలు వచ్చినా సహించి నారాయణ చెప్పింది చేస్తారు.
నారాయణకు తెలియకుండా వేమిరెడ్డి మనసులో చీమ కూడా చిటుక్కుమనే అవకాశం లేదు. ఇటీవల కాలంలో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో వైసీపీ నుంచి టీడీపీకి వచ్చిన అనేక మంది నగర కార్పొరేటర్లు, మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ నగర కార్పొరేషన్ వ్యవహారాల్లో అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తూ మంత్రి నారాయణకి ఎక్కడా చెడ్డ పేరు లేకుండా మంత్రి నారాయణ సిఆర్డీఏ పనులు, రాజధాని నిర్మాణంలో బిజీగా ఉన్న నెల్లూరు సిటీ టీడీపీ కార్యకర్తలకు వెన్నుదన్నుగా నిలిచి నారాయణ సకల కార్యక్రమాలను చక్కబెడుతున్న వ్యక్తిగా కూడా వీబీఆర్కు మంచి పేరుంది. టీడీపీలో నారాయణకు వ్యతిరేకంగా ఇంటర్నల్ వ్యవహారాలు ఏం జరిగినా క్షణంలో పసగట్టి దీని పరిష్కారానికి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఇబ్బంది పడ్డా నారాయణ మీద మాత్రం ఈగ వాలకుండా జాగ్రత్తలు తీసుకున్న సమర్థులు కూడా వీబీఆర్గా చెప్పవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే నారాయణకి కుడి ఎడమ కూడా వీబీఆర్ అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. నెల్లూరు నగరంలో ఏం జరిగినా మంత్రి నారాయణకు తెలిసినా తెలియకపోయినా వెంటనే చక్కబెట్టగలిగిన నాయకుడు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి. అలాంటి విజయభాస్కర్ రెడ్డిపై నారాయణకు దూరం చేయాలని అనేక మంది అవాకులు చవాకులు పేలుతున్నారన్న విషయం ఆయనకు తెలిసిన వారితో మాట్లాడుకోవటం, సమన్వయం చేయటం, నారాయణకు ఎలాంటి చెడ్డ పేరు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ట్రబుల్ షూటర్గా పేరు తెచ్చుకున్న వీబీఆర్ హ్యాట్స్ ఆఫ్ అంటూ నెల్లూరు నగరంలో టీడీపీ కార్యకర్తలు కార్పొరేట్లో మన్ననలు పొందుతున్నారు. మృదు స్వభావి, ఎక్కడా బయటకు పోకడు. తనదైన శైలిలో ప్రత్యర్థులను ఇరుకున పెడుతూ తన రాజకీయ చాణక్యాన్ని కూడా చాటగలిగిన వ్యక్తి వీబీఆర్ అని కూడా నెల్లూరు నగరం హర్షిస్తోంది.